Araku Coffee అదో అద్భుతం. ఒకసారి Araku Coffee రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలనేంతగా ఉంటుంది. అలాంటి కాఫీకి ఇప్పుడు స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఫిదా అయ్యారంటే ఆ రుచి ప్రభావం ఏంటో అర్థం చేసుకోవచ్చు. Araku Coffee స్టాల్స్ వద్ద రద్దీ కూడా కామన్. Mann ki Baat లో Araku Coffee విశిష్టతలను మరోసారి ప్రధాని మోదీ ప్రస్తావించడంతో ఈ ప్రాంతంపై అందరి దృష్టి నెలకొంది. అరకు ఆర్గానిక్ కాఫీ ఆదరణపై inews ప్రతినిధి రాజు అందిస్తున్న తాజా సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆంధ్ర ఊటీగా పిలువబడేటువంటి అరకు అని పేరు చెప్పగానే టక్కుమని గుర్తొచ్చేది కాఫీ. ఎంతో ఆహ్లాదంగా ఉండేటువంటి ఆ కాఫీ, ఆ గుమగుమలు, ఆ రుచి, ఆ దీనికి సంబంధించి కూడా చాలామంది ఫిదా అవుతున్న పరిస్థితి చాలా సంవత్సరాలుగా కొన్నేళ్లుగా కూడా కొనసాగుతున్న ఆ పరిస్థితుల్లో దాదాపు వందేళ్ల చరిత్ర కలిగినటువంటి అరకు కాఫీకి ఇటీవల కాలంలో ప్రాచుర్యం మరింత పెరిగిందని చెప్పుకోవచ్చు. దేశ విదేశాల్లో కూడా Araku Coffee గురించి చెప్పుకుంటున్న నేపథ్యంలో తాజాగా స్వయంగా భారత ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నోటి వెంట Mann ki Baat కార్యక్రమంలో ఈ కాఫీ ప్రస్తావన రావడం ఇప్పుడు ఎంతో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఆ కాఫీ కొన్న ఆ చరిత్ర కూడా అలాంటిదే. ఏదంటే పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో అక్కడ అరకు రైతులు అయితే పండించినటువంటి కాఫీకి ఎంతో ప్రాచుర్యం ఉంది. కాఫీ రోజులో కనీసం ఒక్కసారి తాగినా కూడా ఆ తృప్తి, సంతృప్తి, ఆ నాలిక మీద ఆ టేస్ట్ అనేది అలా నిలిచిపోతుందని చెప్పి కాఫీ ప్రియులు ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పిన నేపథ్యంలోనే మరి అరకు ఆర్గానిక్ కాఫీ స్టాల్స్ దగ్గర ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి ఆ అరకు ప్రియ కాఫీ ప్రియ Araku Coffee కోసం వచ్చేటువంటి ఆ కాఫీ ప్రియులు కూడా స్టాల్స్ ఎక్కడున్నా కూడా ఒక అరకులోనే కాదు ఏ ప్రాంతంలో Araku Coffee పేరుతో స్టాల్ పెట్టినా దానికి ఉన్న గిరాకీ అయితే అలాగే ఉంటుంది. మరి ఆ కాఫీ షాప్ నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఇక్కడ పెట్టినటువంటి అరకు ఆర్గానిక్ కాఫీ ఎలా నడుస్తుంది?
టూరిస్ట్ ఏరియా Araku Coffee కొంచెం బా బాగుంటుందని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొంచెం ఆయన ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేసిన దాన్ని బట్టి ఇక్కడ చూద్దామని చెప్పేసి వచ్చాం అన్నమాట.
మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఈ కాఫీ?
కాఫీ అంటే కాఫీ గింజలే తీసుకుంటాం, పైన మన కాఫీ గింజల పైన తీసుకుని మేము పౌడర్ చేసుకుంటాం.
చెప్పండి. చేసి ఇక్కడే మీరు మీరు ఇక్కడ చేసి పౌడర్ చేసి దీన్ని మళ్ళీ వేరే వాళ్ళకి ఏమైనా అమ్ముతారా, లేదంటే మీ స్టాల్కే సరిపోతుందా?
మా స్టాల్ వరకే స్టాల్ వరకే మా స్టాల్ వరకే. ఇంకా బయట అమ్మాలంటే ఇంకో దానికి కొంచెం ఎక్విప్మెంట్ అవి పెట్టుకొని చేయాలి. అది
ఎలా ఉంటుంది బిజినెస్, ఎలా ఉంటుంది?
బిజినెస్ బాగానే ఉంది.
రోజుకి ఇక్కడ అంటే ఇది ఇది యాక్చువల్గా అరకుకి చాలా దగ్గర డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు, అరవై అరవై డెబ్బై కిలోమీటర్లు. ఇక్కడ కూడా Araku Coffee కోసం వస్తారా
టూరిస్టులు ఆగుతారు. టూరిస్ట్ టూరిస్టులు బాగా లోకల్లో తక్కువ, కా టీ ఎక్కువ తాగుతారు, కాఫీ తక్కువ.
టూరిస్టులు? లోకల్గా టూరిస్టులు అయితే ఎక్కువ.
టూరిస్టులు బాగా తాగుతారు.
అంటే ప్రత్యేకంగా కాఫీ కోసం ఇక్కడ ఆగుతారా? ఎలా ఉంటుంది అసలు, మీకేమనిపిస్తుంది అంటే ఇక్కడ కాఫీ షాప్ పెట్టినందుకు మీకేమనిపిస్తుంది? అంటే ఆ బిజినెస్ పరంగా
మనకేమంటే మనం బిజినెస్ పరంగా పెట్టాం, సక్సెస్ సక్సెస్ అయింది సక్సెస్ అయింది.
సక్సెస్ అయ్యింది. కేవలం కాఫీ కోసమే చాలా మంది వచ్చే అవకాశాలు ఇక్కడ ఉంటాయి.
టూరిస్టులు అంటే మన అంటే రిపీట్ పబ్లిక్ బాగా వస్తారు.
రిపీట్ కాఫీ తాగిన వాళ్ళు మళ్ళీ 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 వస్తూ ఉంటారు.
అదే ఒకసారి తాగేవాళ్ళు వాళ్ళు
ఆ, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు, అలవాటు ఉన్నవాళ్ళు.
టేస్ట్ తెలిసేవాళ్ళు. ఒకసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ కావాలనిపించేలాగా అది ఉంటుంది కాబట్టి అది మళ్ళీ మీ దగ్గరికి కావాలని చెప్పి మళ్ళీ వస్తూ ఉంటారు. ఏమనిపిస్తుంది అసలు మీ బిజినెస్ పరంగా?
బిజినెస్ పరంగా అంటే బాగా బాగుంది, ఉమ్, బాగుంది.
బాగానే ఉంది. అంటే ఈరోజు దీన్ని అసెంబ్లీలో కూడా, అంటే ఏపీ అసెంబ్లీలోని అదే పార్లమెంట్లో కూడా పెట్టడ పెట్టారు. అది కూడా ఒక మన మనకు ఒక గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు, మన ప్రాంతానికి చెందినటువంటి ఈ కాఫీ స్టాల్ అనేది. రెండోది ఏంటంటే ఈరోజు ప్రధానమంత్రి నోటి వెంట కాఫీ గురించి ప్రస్తావన వచ్చింది, ఏమనిపిస్తుంది అంటే ఒక పబ్లిక్గా మీకు ఏమనిపిస్తుంది?
ఎందుకంటే దానికి ఉందండి ఆ టేస్ట్ ఉంది, దానికి ఉంది అది. ఇంకా ఇప్పుడు పైన నాంది వాళ్ళు ఉన్నారు. నాంది వాళ్ళు అంటే వాళ్ళు నేషనల్ ఇక్కడ ఇక్కడ చేయరు వాళ్ళు, ఇంటర్నేషనల్ మార్కెట్లో చేసుకుంటారు వాళ్ళు.
వాళ్ళు కూడా ఇక్కడి నుంచి
ఉమ్, ఇక్కడి నుంచి పోయి ఇక్కడ ఇక్కడే పోయి చేసుకొని చేసి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. అది.
ఇది ఏదైతే కాఫీకి సంబంధించి కూడా ఎప్పటి నుంచో ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ కూడా ఇటీవల కాలంలో దీని ప్రాచుర్యం మరింత పెరిగింది. ఒక్కసారి కాఫీ Araku Coffee టేస్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కూడా ఆ కాఫీ తాగడానికి రావాలని చెప్పి రిపీటెడ్గానే ఆ కస్టమర్లు అయితే వస్తున్నారు. అదొక ఆనందకర విషయంగానే చెప్పుకోవచ్చు. టూరిస్ట్ ప్రాంతాల్లోనే కాదు, టూరిస్ట్ ప్రాంతాలకి దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా Araku Coffee అనగానే ఒక ఆకర్షణీయమైనటువంటి అనుభూతిని కలుగుతుంది. అలాగే అరకు కాఫీ తాగాలి అనేటువంటి ఒక అనుభూతిని కూడా కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ప్రధానమంత్రి స్వయంగా కూడా ఈ Araku Coffee గురించి ప్రస్తావించడం, మరోవైపు ఏపీ అసెంబ్లీలో దీనికి సంబంధించి కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం, దాంతోపాటు పార్లమెంట్లో కూడా స్వయంగా పార్లమెంట్లో కూడా ఆ అరకు స్టాల్ని అయితే ఏర్పాటు చేయడం, కాఫీ స్టాల్ అయితే ఏర్పాటు చేయడం అనేది ఒక ఆనందించదగ్గ విషయంగా స్థానికులు కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనికి మరింత అంటే ఇప్పటికే జియో ట్యాగ్ కూడా అవార్డు పొందినటువంటి ఈ Araku Coffee మరింత ప్రపంచవ్యాప్తంగా కూడా దానికి ప్రాచుర్యం పెరుగు పెరిగితే అరకులో ఉన్నటువంటి ఈ కాఫీ పండించే రైతులు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి స్థానికులు అరకు ప్రాంతంలో కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా అరకు ఆర్గానిక్ కాఫీ పేరుతో చేస్తున్నటువంటి బిజినెస్ ఏదైతే ఉందో అది కూడా చాలా సంతృప్తికరంగా సాగుతుందని చెప్పి మరోవైపు వ్యాపారస్తులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్టు మధుసూదన్ రెడ్డితో రాజు, inews.